హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. తెలంగాణలో ఆసరా పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. అంటే కొత్త వారికి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. చాలామంది అయితే అడుగుతున్నారు కదా, అక్క నాకు పెన్షన్స్ మేము కొత్తగా అప్లై చేసుకున్నాము, మాకు పెన్షన్ ఎప్పటి నుంచి వస్తుంది అని చెప్పమని చాలామంది అయితే అడుగుతున్నారండి. తెలంగాణలో ఆసరా పెన్షన్స్ వికలాంగులకు, వితంతువుల గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. కానీ ఒంటరి మహిళల గురించి అప్డేట్ అయితే ఏమీ లేదు ప్రస్తుతానికి. వికలాంగులకు, వితంతువులకి కొత్త పెన్షన్స్ వచ్చే నెల నుంచి అప్డేట్ చేయబోతున్నారని తెలుస్తుంది మనకి ఇన్ఫర్మేషన్. ఇక మిగతా కేటగిరీ వాళ్ళకి, ఒంటరి మహిళలకి ఇక నెక్స్ట్ బడ్జెట్లోనే ఇచ్చేటట్టున్నారండి. ఎందుకంటే వాటి గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు మన దగ్గర. ఆసరా పెన్షన్స్ కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళలో వికలాంగులు, వితంతువులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ సంవత్సరంలో ఈ బడ్జెట్లోనే ఈ పెన్షన్స్ కొత్తవి రిలీజ్ చేయబోతున్నారని తెలుస్తుంది. అవి కూడా వచ్చే నెల నుంచే అప్డేట్ చేస్తారని తెలుస్తుందండి. కొత్త వాళ్ళకైతే వచ్చే నెల నుంచి ఈ రెండు కేటగిరీల వాళ్ళ పెన్షన్స్ రిలీజ్ చేయబోతున్నారని తెలుస్తుంది. ఇక పాత వాళ్ళకైతే ఇకపోతే ఆసరా పెన్షన్స్ పాత వారు ఎవరైతే ఉన్నారో, అంటే ఆల్రెడీ పెన్షన్స్ తీసుకుంటున్న వారిలో ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పెంచే ఎప్పటి నుంచి ఇస్తారని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారండి. ఆసరా పెన్షన్స్ పెంచే అవకాశాలు దగ్గర దగ్గరగా ఉన్నాయండి. ఎందుకంటే నెక్స్ట్ మంత్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి కంపల్సరీగా ఏ పథకాలైనా సరే ఎలక్షన్స్ ముందుగానే ఇస్తారు. ఇంకా ఏదైనా సరే అది పెన్షన్సే కావచ్చు, ఇంకేదైనా కావచ్చండి. ఎలక్షన్స్ ముందు ఏదైనా సరే పథకాల హడావిడి అయితే ఉంటుంది కాబట్టి కంపల్సరీగా పెంచే అవకాశాలు కూడా ఉంటాయి. దాని గురించి అప్డేట్ వస్తే తప్పకుండా చెప్తాను మీకు. ఇంకొకటి, ఈ పెన్షన్స్ యాప్ అనేది, వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వట్లేదు. అది మాకు ఎందుకు అనేది అర్థం కావట్లేదు అని చెప్పని చాలామంది అయితే అడుగుతున్నారండి. దాని గురించి పూర్తి సమాచారం ఇంతకుముందు పెట్టాను. మళ్ళీ దాని గురించి ఒక కొత్త అప్డేట్ అయితే తెలిసిందండి. ఎందుకు వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వట్లేదు అనేది దాని గురించి పూర్తి వివరాలు నెక్స్ట్ వీడియోలో నేను తెలియజేస్తాను. తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి. నేను ఏ వీడియో పెట్టినా ముందుగా అడిగేది నన్ను పెన్షన్స్ గురించే అడుగుతారండి. ఇంకా ఏ వీడియో పెట్టినా కంపల్సరీగా నన్ను ఈ క్వశ్చన్సే అడుగుతారు. ఈ ఆసరా పెన్షన్స్ గురించి అడుగుతున్నారు కాబట్టి, వీడియోలు చేయమని అడుగుతున్నారు కాబట్టి ఎప్పటికప్పుడు నేను ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీకైతే తెలియజేస్తున్నాను. ప్రస్తుతానికి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నెక్స్ట్ మంత్ నుంచి కొత్త పెన్షన్స్ వికలాంగులకి, వితంతువులకి అప్డేట్ చేస్తున్నారని తెలిసింది. వీటి గురించి పూర్తి క్లారిటీ రాగానే మళ్ళీ నేను తెలియజేస్తానండి మీకు.
అంతేకాకుండా సోమవారం రోజు ఏవే జిల్లాలకి పెన్షన్స్ రిలీజ్ అవ్వబోతున్నాయి అనేది పూర్తి వివరాలు తెలుసుకొని మీకైతే నెక్స్ట్ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఆ వీడియో కూడా తప్పకుండా మిస్ కాకుండా చూడండి. సో ఇదండి ప్రస్తుతానికి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.